78 సంవత్సరాల స్వాతంత్ర భారతంలో మహిళలపై లైంగిక వేధింపులు బాధాకరమని Saint Matthew's West Parish Church Reverend Pastor Satish Babu ఆవేదన వ్యక్తం చేశారు. పశ్చిమ బెంగాల్లో పీజీ మెడికల్ విద్యార్థిపై అత్యాచార ఘటనని ఖండిస్తూ సోమవారం Saint Matthew's West Parish Church నుండి హిందూ కాలేజ్ సిగ్నల్స్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. ఇందులో భాగంగా సతీష్ బాబు మాట్లాడారు. క్రైస్తవ సంఘం మత పెద్దలు, విశ్వాసకులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
కలకత్తాలో ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి తీవ్రమైన అత్యాచారం, దానికి నిరసన తెలియజేస్తూ సంఘపక్షంగా మా పిసిసి చైర్మన్ గారు శ్రీ బి మాథ్యూ గారు, ట్రెజరర్ గారు నిరంజన్ గారు, తోటి గౌరవ పిసిసి సభ్యులు అడిషనల్ పాస్టర్ గారు మాణిక్యరాజు గారు, సంఘ విశ్వాసులందరితో కలిసి ఈ దేశంలో స్త్రీలకు రక్షణ, భద్రత కల్పించబడాలి అనే ఉద్దేశంతో చర్చ్ ఇటువంటి విషయాల మీద కూడా సామాజిక స్పృహ కలిగి స్పందిస్తోంది అన్న విషయాన్ని తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. ఇది ఒక డాక్టర్కి జరిగినటువంటి అత్యాచారంగా మేము భావించడం లేదు. ఒక మహిళకు జరిగిన అత్యాచారం, ఎవరైనా కావచ్చు. ఎందుకనంటే దేశంలో కేవలం డాక్టర్లే కాదు, చాలామంది మహిళల మీద ఇటువంటి అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాగే ఈరోజు ప్రపంచ మానవతా దినోత్సవం, వరల్డ్ హ్యుమానిటీ డే, దానిని కూడా పురస్కరించుకొని మానవత్వం నశించిపోతుంది, యేసుక్రీస్తు ప్రభు చూపినటువంటి ప్రేమ, ఆయన కనపరిచినటువంటి దయ, ఒక మనిషి సాటి మనిషిని ప్రేమించడం అనేటటువంటి బోధనలు సమాజంలో కరువవుతూ ఉన్న సమయంలో క్రీస్తు బోధనలు, క్రీస్తు ప్రేమ, సర్వమత సాభ్రతత్వం, మనుషులందరూ ఒకరినొకరు ప్రేమించుకోవడం, చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్తున్నటువంటి పిల్లలు, కాలేజీకి వెళ్తున్నటువంటి పిల్లలు, తల్లిదండ్రులు భయాందోళనకు గురి అవుతున్నటువంటి పరిస్థితులలో ఈ కార్యక్రమం ద్వారా మనుషుల మధ్య ఈ మానవత్వం అనేది పెంపొందింపజేయబడాలనేది దీని యొక్క ఉద్దేశం అయి ఉంది. శాంతియుతంగా, మౌనంగా, ఎందుకంటే ఈరోజు దేశమంతా కూడా దీనిని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మౌనం అనేక మాటలు తెలియజేస్తుంది. కాబట్టి ప్రభుత్వం స్పందించాలి, న్యాయ వ్యవస్థ స్పందించాలి, అదేవిధంగా మనుషులు స్పందించాలి.